ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయం. నూట యాభై రెండు ఓట్ల తేడాతో ఇండియా కూటమి క్యాండిడేట్ పై గెలుపు. సిపి రాధాకృష్ణన్ కు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పదిహేను ఓట్లు ఇన్వాలిడ్. ఈ పదిహేను మంది ఎవరో గుర్తించి అర్జెంటుగా ఇలా డిస్క్వాలిఫై చేసి ఎంపీకే ఓటేయ రాకపోతే, ఒక ఎంపీకి ఓటేయ రాకపోతే ఇంకేమైనా ఉందా ఈ దేశం?
వాళ్ళని
నవ్వుకోరా దీన్ని చూస్తే జనం, బయట దేశాలు చూస్తే.
పదిహేను మంది ఎంపీలకు ఓటే రాలే.
ఈ పదిహేను మంది అంగుటిగాలను తీసుకుపోయి ఆడ పెడితే ఆయన ఏం చట్టం చేయాలి? ఓటేయ రాలేదటనా?
తర్వాత మళ్ళీ ఇప్పుడు యాభై మంది క్యాండిడేట్లు వంద మంది క్యాండిడేట్లు కాదు కదా, ఇద్దరే ఉన్నారు.
ఇద్దరే ఉన్నది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది కూడా ఏం లేదు, పెద్ద బ్యాలెట్ ఆగమాగం అవుతుంది కూడా లేదు.
ఎవరికొకరికి ఏం లేదు.
పదిహేను మంది ఎంపీలకు ఓట్లే రాలేదంటే ఈ దేశంలో ఎవరు పోయి కూర్చున్నారో చూడరు పార్లమెంట్లో.
చూసుకోవాలి పార్లమెంట్లో ఎవరు ఉన్నారో చూడరు. ఇక
ఓటేసిన సభ్యులు ఏడు వందల అరవై ఏడు, వ్యాలిడ్ ఓట్లు ఏడు వందల యాభై రెండు, ఇన్వాలిడ్ పదిహేడు, మ్యాజిక్ ఫిగర్ మూడు వందల డెబ్బై ఏడు, ఎన్డీఏకు పోలైన ఓట్లు నాలుగు వందల యాభై రెండు, ఇండియా కూటమి మూడు వందలు. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయం. నూట యాభై రెండు ఓట్ల తేడాతో ఇండియా కూటమి క్యాండిడేట్ పై గెలుపు. సిపి రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు మొదటి ప్రాధాన్యత ఓట్లు, జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు. ఓటు హక్కు వినియోగించుకున్న ఏడు వందల అరవై ఏడు మంది సభ్యులు, పదిహేను ఓట్లు ఇన్వాలిడ్, తొంభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం పోలింగ్. ఓటింగ్కు తీరం దూరంగా బీఆర్ఎస్, బీజేడీ, శిరోమణి అకాలీ దళ్. మొత్తానికి ఉపరాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ తమిళనాడు బీసీ బిడ్డ ఎన్నికైండు.
క్రాస్ ఓటింగ్ క్రాస్ ఓటింగ్ జరిగిందట. ఎస్ అంతే.